ന്യൂസ് നേരു കാമാേ വാർത്താ വിശേഷാൽ యువగళం పాదయాత్ర రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ దిక్సోచి తెలుగుదేశం పార్టీ రథసారథి మా అన్న నారా లోకేష్ కి హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ సందర్భంగా కోవరు నియోజకవర్గంలో నారా లోకేష్ అన్న యువగళం పాదయాత్రను రాత్రి పగలు తేడా లేకుండా బ్రహ్మరథం పడుతూ నాతో పాటు సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అలాగే నారా లోకేష్ అన్న చుట్టూ ఒక వలయంలాగా ఏర్పడి యువగలం పాదయాత్ర అద్భుతంగా ముందుకు సాగించిన వాలంటీర్స్ ను అభినందిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని పోలెం రెడ్డి దినేష్ రెడ్డి తెలియజేశారు అందరికీ నమస్కారం ముందుగా యువకలం పాదయాత్ర రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న శుభవేళ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ దిక్సూచి రాజసారథి మా అన్నగారు శ్రీ నారా లోకేష్ అన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను ఇది ఇదొక సామాన్య పాదయాత్ర కాదు ఈ పాదయాత్రని ఒక సాహస యాత్ర అండంలో అతిశయోక్తి లేదు గత ప్రభుత్వము అక్రమాలు చేస్తూ ప్రజా వ్యతిరేక చర్యలు అన్నీ చేస్తూ బయటకు వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలని అక్రమ కేసులు బనాయిస్తూ జైలు పాలు చేస్తున్న సమయంలో ఒక నిర్ణయానికి వచ్చి లోకేష్ అన్న యోగాల పాదయాత్ర చేపడతాను ప్రజల్లో చైతన్యం కలిగించాల్సిన అవసరం ఉంది ప్రజల సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది నాయకుడు తండ్రి చూపించిన మాట బాట ఎంచుకొని నారా లోకేష్ అన్న ఈ యువగాల పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది పాదయాత్రలో ఎన్నో సంఘటనలు జరిగాయి ఎన్నో దాడులు జరిగాయి అవన్నీ కూడా ప్రత్యక్షంగా మనం అందరం కూడా చూడడం జరిగింది కానీ దేనికి వనకలేదు జనకలేదు మొదలుపెట్టిన పాదయాత్రని పూర్తి చేసేదాకా పూనుకొని ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నాయకుల దోపిడీని ప్రశ్నిస్తూ ముందుకు సాగిన యువకుల పాదయాత్రలో నేను కూడా భాగస్వామ్యం అవ్వడం నాకెంతో ఆనందంగా కలిగిస్తుంది యువకుల పాదయాత్ర అప్పుడే రెండేళ్ళే పూర్తయినాయా అనిపిస్తున్న వేళ యోగల పాదయాత్ర నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు ఆయనతో లొకేషన్తో అడుగులో అడుగు వేస్తూ మొత్తము జిల్లా మొత్తం కూడా ఆయనతో పాటు నేను కూడా కలిసి నడిచాను కొవ్వూరు నియోజకవర్గంలోకి లొకేషన్ వచ్చినప్పుడు ప్రజలు అక్కడ బ్రహ్మరథం పట్టారు రాత్రని లేదు పగలని లేదు ఆయన కోసం వేచి చూస్తూ జేజేలు కొడుతూ యువగలం పాదయాత్రని దిగ్విజయంగా కంప్లీట్ చేసిన కోవూరు నియోజకవర్గ ప్రజల్ని అందరినీ కూడా అభినందించాల్సిన అవసరం ఎంతగానో ఉంది అలానే కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గంలో ఒక అద్భుతంగా నాతో పాటు ఆర్గనైజ్ చేసిన తెలుగుదేశం పార్టీ ఆ రోజున ఈ పాదయాత్ర సక్సెస్ కోసం ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఈ సందర్భంగా అలానే మనం మర్చిపోకూడదు యువగల పాదయాత్ర ఇంత అద్భుతంగా జరిగిందంటే దానికి కారణం లోకేష్ అన్నతో పాటు ఒక వలయంలాగా ఏర్పడి యువగలాన్ని ఆ రోజున వాలంటీర్గా నిలిచిన వాళ్ళందరినీ కూడా మనం ఈ సందర్భంగా వాళ్ళని కూడా విష్ చేయాల్సిన అవసరం ఉంది రెండేళ్ళు పూర్తి చేసుకుంటున్న సమయం సందర్భంగా వాళ్ళను కూడా నేను అభినందిస్తూ అలానే వాళ్ళకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఏమీ ఆశించకుండా లోకేషన్కి రక్షణగా ఉండాలని చెప్పి ఆ వాలంటీర్లు అందరూ కూడా రావడం జరిగింది మీ అందరినీ మరొకసారి రెండు సంవత్సరాలు పూర్తి అయ్యి పాదయాత్ర యువన పాదయాత్ర పూర్తి చేసుకున్నాం కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా గుర్తు చేర్చుకుంటూ అలానే నారా లోకేష్ అన్న పాదయాత్రలో అనుభూతులు అనుభవాలు అలానే ఆయన మాకు ఏదైతే గైడెన్స్ ఇచ్చారో ఆయన ఇచ్చిన ఇన్పుట్స్ కానీ రాజకీయంగా మేము ఎదగడానికి ఏ విధంగా మాకు తోడ్పడ్డాయో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ మరొకసారి నారా లోకేషన్కి యువగలం పాదయాత్ర రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న వేళ మీకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలానే రాష్ట్ర ప్రజలకి ప్రత్యేకించి నెల్లూరు జిల్లా ప్రజలకి కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకి ఈ యాత్ర మీరు దిగ్విజయం చేసినందుకు మిమ్మల్ని కూడా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజుకి మీ దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటాను మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్ళు తీయవన్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును మొలలు ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో